యాదవ్ సంస్కృతిలో భాగమైన సదర్ ఉత్సవాలు కేవలం పండుగ కాదని తమ పోరాట స్ఫూర్తికి ప్రతీక అని ఏఐసిసి కోఆర్డినేటర్ అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. జడ్చర్లలో శ్రీకృష్ణ యాదవ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పదిహేను వందల అరవై ఎనిమిదిలో ప్రారంభమైన సదర్ ఉత్సవాలను బ్రిటిషర్లు, నిజాం పాలకులు ఆపడానికి ప్రయత్నించిన యాదవులు ముందుండి పోరాటం చేసి ఉత్సవాలు కొనసాగేలా చూసుకున్నారు అని గుర్తు చేశారు. అగ్రవర్ణాలు రాజకీయం చేస్తున్నాయని విమర్శిస్తూ బహుజనులంతా ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. అందరూ ఒక్కటై బహుజన రాజ్యాధికారం వైపు పోవాలని, మనకు రావాల్సిన రిజర్వేషన్ల కోసం పోరాడాల్సిన అవసరం ఉంది అని శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు.
జడ్చర్ల బ్రిడ్జి వరకు వినిపిస్తలేదు, హైదరాబాద్ దాకా వినిపిస్తలేదు. మీ జై యాదవ్. హైదరాబాద్ కా షాన్ ఎట్లా హరిబాబన్న అంటే తెలుసా? ఎట్లా హరిబాబన్న? తెలంగాణకు రాష్ట్రానికి సీఎంలు వచ్చిపోతుంటారు, కానీ హరిబాబన్న మాత్రం సదర్లకి ఎప్పుడు నిరంతరం ఉంటారు తెలుసా? ఎందుకు అంటే ఈ పోతులు ఒక్కొక్కటి కొన్ని లక్షల రూపాయలు పెట్టి తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేసి చాలా మంది సదర్లకు ఉత్సాహం నింపుతున్నటువంటి గొప్ప వ్యక్తి ఎట్లా హరిబాబన్న, అవునా కాదా? ఒక్కసారి ఈ నుంచి నారాయణ కూడా పాటలు వింటారు కదా, ఓలచ్చ గుమ్మడి ఓలచ్చ గుమ్మడి, జై యాదవ్, జై మాధవ్. ఇక్కడ సదరు ఎంతో సంతోషంగా జరుపుతున్న ఈ కమిటీ పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి యాదవ్ సోదరులకు, పెద్దలుగా చాలా మంది వచ్చిపోయి ఉంటారు. ఇప్పుడే వచ్చిన మన హరిబాబన్న, ఎట్లా హరిబాబన్న, ఇంకా ముందు ముందుగా కూడా ఈ గ్రౌండ్ ఇక్కడ సరిపోతలేవు. ఎక్కడన్నా పెద్ద గ్రౌండ్ పెట్టుకొని ముందు ముందు జిల్లాలో జడ్చర్లలో ఇంకొక యాభై వేల మంది ఉంటారు ఆ యాదవ్లు, కానీ ఎమ్మెల్యేలు మాత్రం అయితే లేరు. సర్పంచ్ల కాడ ఆగిపోతున్నారు, ఎంపీటీసీల కాడ ఆగిపోతున్నారు, జడ్పీటీసీల కాడ ఆగిపోతున్నారు. కానీ మా పండుగలలో కూడా మా ఫోటోలు చిన్నగా ఉన్నాయి, చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ పండుగలలో వాళ్ళే పెద్దగా ఉంటాయి, మన పండుగలలో మన చిన్నగా ఉంటాయి.